చూసారు కదా, చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి flowers ఏంటంటే నాగళ్ళల్లో అయితే ఇదంతా మీకు అంతా ఎంత పింకీగా ఉంది. ఈ సరౌండింగ్ అంతా పింకీ అన్నమాట. చూసారు కదా, ఇలాగనమాట. ఇవన్నీ తోట అనమాట. చూసారు కదా, ఇది ఈ తోటలో రకరకాలు చూసారు కదా, ప్రతి దిక్కున ఉంది. ఈ తోట, ఈ flowers దగ్గర ఫోటోషూట్ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఈ కెమెరాలో మీకు ఎలా ఉంటుంది కానీ ఈ ఫోటోషూట్. ఇంకా మా పల్సర్ బైక్ ఉంది కదా అన్నస్, ఇక్కడ మేము ఫోటోలు తీయడానికి వచ్చాం. లొకేషన్ మాత్రం కిందంతా అండర్ గ్రౌండ్, మన కాకినాడ బీచ్ అనమాట ఇదంతా. చూసారు కదా, మీకు ఇక్కడ గ్రౌండ్ చూస్తే పింకింగ్ అన్నీ పింకింగ్గానే వస్తాయి. Ramesh the bike rider, please subscribe my channel. మీకు ఒక అందమైన ప్లేస్ చూపిస్తాను. ఇది ఎక్కడ కాదు, మన కాకినాడ లోకల్లోనే ఉంది. అందమైన పువ్వులు, flowers వేరే ఉంటే తోట. కానీ ఏంటంటే గెస్ చేయండి, మీకు చూపిస్తాను చూడండి. ఈ పింకీ ఫారెస్ట్ చూసారు కదా, గుట్ట గుట్టలు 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 చూడండి.
సరే.
చూసారు కదా, అందమైన పూల తోట. This is Pinky. ఏమి మొక్కలు సంజీవ్. అయ్యో my God, ఈ flowers ఏంటో నాకు అర్థం కావట్లేదు. మీరు గెస్ చేసి చూడండి. ఓకే, ఇంత క్యాప్చింగ్ అనమాట. ఈ లొకేషన్లో మీకు ఫోటోలు దిగితే చాలా బాగుంటుంది.